ఆ ఇల్లు మహేష్ వాళ్ళు కొనుక్కున్నారా? నంబర్ ఉంటే ఏమా
వాళ్ళ నెంబర్ లేదు మాకు.
ఉందా మీ కాడ ఉందని చెప్పారా
ఎవరు చెప్పింది? మా కాళ్ళు
వాళ్ళ?
మన వచ్చిపోయారు కానీ వీళ్ళు మాకు మేము అడగలే. ఏమే
ఏదో గొడవ జరిగిందండి. ఏంది ఆడ
ఏడా ఏం గొడవ?
ఎవరు కొట్టారని చెప్పి అన్నదా?
ఎవరు కొట్టారు? నువ్వు చెప్తే మాకు తెలుస్తుందా? ఎవరు కొట్టారు? ఏం గొడవ అయ్యింది?
ఏదో కొట్టుకున్నారు, ఏదో గొడవ అయిందని చెప్పి అన్నారు కదా.
ఎవరు మహేష్ కొట్టారంట.
మహేష్ అని కాదు, ఈ ఏరియాలో ఏదో గొడవ జరిగింది అని చెప్పి అన్నారు. మేము యానాదులమేలే, మేము కూడా. మాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఏడా మన వాళ్ళ మీద ఎవరో కొంచెం ఇది చేస్తున్నారు తాగి అని. అంటే మాది అసోసియేషన్ మాది, నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తుంటాను. ఇక్కడ జరిగిన విషయం మాకు తెలియపరిచారు.
ఏం చిన్నానా మీరే కదా చెప్పింది.
మేము కాదమ్మో, మేము ఎందుకు మాకు తెలుసు ఫోన్ నెంబర్.
ఎప్పుడు చెప్పారా?
మాకు మీరు నిజం చెప్పండి ఏం జరిగిందో. మేము కూడా యానాదులు, అర్థమైందా? ఈ మన వాళ్ళ కోసం పనులు చేసేవాళ్ళమే. మీరు ఏం జరిగిందో చెప్తే మీకు న్యాయం చేస్తాం మేము.
ఈడ ఏం జరగలేదు. ఏం చిన్నానా
ఆయన మహేష్ నెంబర్ వచ్చింది.
మహేష్ నెంబర్ అడుగుతుందా? మహేష్ కూడా మనకేం ఇగిపోయా? ఓ ఎప్పుడు కొట్లాట జరిగింది?
బాబయ్య బాబయ్య, ఇప్పుడు నీకు మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పుండొచ్చు, విషయం జరిగింది మాది.
ఎప్పుడు జరిగింది?
ఎవరిది మీదే?
కింద చూడు, కింద చూడు, కింద చూడు.
ఏమా మోసం చెప్తున్నప్పుడు నిజం చెప్తున్నాను, అబద్ధం కాదు.
అవునవునులే. ఇటు అటు పంప లైట్ తిరపండి, రోడ్డు మీద తిరపండి రా.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చి 24 గంటలు ఎప్పుడంటే అప్పుడు వచ్చేస్తాడు ఆయన.
ఆయన పేరు ఏం పేరు? నువ్వు చెప్పేది నువ్వు.
ఆయన పేరు ఏందో నాకు తెలియదు. కైగల ఆయన, అది రోడ్డు అమ్మిడి కయ్య అంట,
అక్కడ తెలుసునేనా?
ఆ రోడ్డు అమ్మిడి కయ్య అని అంట ఆయనది. ఇది ఈయన నేను బాతున్నావు మధ్యాహ్నం ఇట్ట మమ్మల్ని ఇద్దరు కూడా దబాయించాడు. రేయ్ మైగా, ఈ కయ్య ఎవరిదిరా? నీదేనయ్యా. ఈ స్థలం ఎవరిదిరా? మీదేనయ్యా.
ఏది మీరుండే స్థలం కూడా?
మమ్మల్ని రానికుంటే అంత డిమాండ్ చేస్తుండ్రే, మా కయ్యమ్మిడ మీరుండి మా స్థలాల్లో మీరు ఇల్లు వేసుకొని అని రూల్ మాట్లాడాడు. నేనేం బలకలా గమ్ముగా ఉన్నా. ఆయన బళ్ళు పెట్టుకున్నాడు. ఆయన ఎవరో ఒక ఆయన వచ్చాడు మందు ఎత్తుకొని. ఆయన మీ ఇద్దరం తూమి మీద కూర్చొని పోయి మా ఇళ్ళల్లో పోయి కూర్చొని తాగుతున్నాడు.
మీ ఇళ్ళ లోపలికే.
ఆమె మేము గమ్ముగా ఉన్నాము అంటే నా కొడుకు వచ్చాడు. వాడు ఏట్లోకి పోయి చేపలు పట్టుకొని వచ్చాడు వంశీ.
మీ కొడుకు పేరు ఏం పేరు? వంశీ. ఓకే.
ఆమెను వస్తా, ఓ ఏందా మా ఇళ్ళల్లో పోయి మీరు తాగడం ఏంది చేయడం ఏంది అని వాడు అడిగాడు దబాయించి.
మీ కొడుకు.
ఏ నువ్వేంద్రా మమ్మల్ని దబాయించేదా, మా ఇష్టం రా, మేము ఏడైనా తాగుతాంరా, మా కయ్యమ్మిడ మీరు ఇల్లు వేసుకొని ఏంద్రా మీరు లేపేస్తా గుర్తున్నాను అని మాట్లాడాడు.
ఊరి.
సరే లేపు అట్ట లేపు పడితేంగో చెయ్యని నా కొడుకు అడిగాడు. చూద్దాం అట్ట ఎట్టా అని మాట్లాడుకుని వాళ్ళే రెట్టింపు పెట్టుకున్నారు. నేను కూడా దాంట్లో దూరంలో ఎంటర్ అవ్వాల, గమ్ముగా ఎంటున్నా పరిష్కారం ఎట్లుంటుందో నేను.
సరే.
ఆమెను ఓడే నాలుగు మాటలు అడిగాడు. అంటే తప్పు మాటలేం కాదులే, నువ్వు ఎట్ట చేస్తావో ఏ దొంగలు చేస్తావో ఒక లంజం తీసుకొచ్చి కూడా మా ఇళ్ళల్లో దూరి నువ్వు ఇది చేసుకొని పోతున్నావు అని నా కొడుకు అడిగాడు.
సరే సరే. అటు ఆడోళ్ళు కూడా తీసుకొచ్చి ఇళ్ళల్లో ఉంటాడా?
ఇళ్ళల్లో దూరేస్తాడు ఆయన.
అప్పుడు మిమ్మల్ని బయటికి పంపించేస్తాడు.
బయటికి పోండి మీరు, మేము ఉండాలి ఇంట్లో. ఆయన రెక్కలో మాట్లాడి ఇది చేస్తాడు.
ఎవరినంటే వాళ్ళు తీసుకొస్తుంటాడు ఆడోళ్ళని.
చాలా మందిని చాలా సార్లు అట్టే విన్నా నేను కూడా విని నేను కూడా గమ్ముగా అయిపోయినా.
విన్నారు, కళ్ళతో కూడా చూసున్నారా? ఆహా.
వస్తుందా మనిషి ఇటు బడికి పడికించుకొని
అది వాళ్ళ నుంచి వస్తాం.
అదే ఇప్పుడు పడుతుంది మాకు మీటింగ్. అయ్యా మీరు నువ్వు కానీ ఇదిగో ఈ ఇంటోళ్ళు కానీ ఎవరు రారు మా మధ్యస్థానికి, ఇప్పుడు మా కుటుంబం వారికే పడింది, న్యాయానికి మీరు రారు అని అడుగుతున్న వాళ్ళని నేను.
అదేందా ఇప్పుడు మన అందరం కలిసికట్టుగా ఉండాలా ఒక దగ్గర ఉన్నప్పుడు.
రారు మీరు, మీరు వచ్చి మాట్లాడలేరు చేయలేరు, మీ పాటికి మీరు ఉంటారు, పడేది మేము కలిమించి చాలా దూరం పోయింది ఇది, ఇదేదో మేము కడ తెలుసుకుంటాము, దీన్ని ఎక్కడెక్కడ ఎవరు వచ్చి మాకు సహాయం చేస్తారో వాళ్ళతో మాట్లాడాలని చెప్పి ఇతనితో మాట్లాడుతున్నప్పుడు నేను కూర్చొని.
అవునా? నీ పేరు ఏం పేరు చెప్పు?
నా పేరు మణి
ఓకే, మీ ఇంటి పేరు?
బండోళ్ళు.
అది ఎప్పుడు జరిగింది అది?
మధ్యాహ్నమే జరిగింది అది.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరన్నా కొట్టాడా?
పొద్దున 11 గంటలకి కొట్ల
కొట్ల కొట్ల కొట్ల గిట్లదిలే.
బూతులు ఏమన్నా తిట్టాడా?
తిట్టాడు, రే నా వల్ల కాలేదు కానీ నువ్వు వీళ్ళని దబాయించి ఎట్టకొకటి చేసి ఈయన్ని మాత్రం చితక బాధీరను అని చెప్పి నేను నా కొడుకు నీకు బాధీయాలని చెప్పి ఆ అర్జున ఆయన చెప్పిపోయినాడంట ఆయన.
ఎక్కడ? ఇక్కడ అతను తీసుకొచ్చి మందు పోపిచ్చి మిమ్మల్ని ఆయన మీ కొడుకుని వంశీని కొట్టేయాలని చెప్పి పోయాడు.
నా కొడుకుని కొట్టేయాలంట పోయాడు. సరే అట్ట కొట్టని దాని తర్వాత చూసుకుందాము. నాకు
ఇంకా ఏమన్నా తగలబెట్టా గీలగబెట్టేస్తాను అన్నాడు. ఇల్లు ఏమన్నా
లేపేస్తామన్నాడు అసలు గుడిసెలే, ఎవరు మిమ్మల్ని ఏమంది గుడిసెలే మా స్థలాలలోనా నేను
వాళ్ళ స్థలం అంటే ఇదా?
వెళ్తానట్టు ఇదంతా మొత్తం
ఈ పక్క కైలు అవతల రోడ్డు అవతల కైలు ఆయన కైలా?
కైలు అంట
ఆయన పేరు ఏం పేరా?
మల్లికార్జున ఇప్పుడు వచ్చింది.
ఇంటి పేరు?
ఇంటి పేరు నాకు తెలుసు కానీ ఆయన పేరు మాత్రం మల్లికార్జును.
ఎక్కడ ఉంటాడు ఆయన?
అదిగో అక్కడ అదిగో.
సరే, ఎక్కడ?
ఇల్లుల్లా పోస్ట్ స్టాండ్ ఇల్లుల్లా దాని ముందు ఆ పక్క.
ఇల్లు అయిందే.
సరే పోతే ఇప్పుడు మేము గట్టిగా నిలబడి మీకు న్యాయం చేస్తాము. దానిపైన మీ జోలికి రాకుండా చేయగలుగుతాము. గట్టిగా నిలబడు, మేము ఉంటాం ధైర్యంగా. అర్థమైందా? మాది పెద్ద టీం అది. మేము కాకపోతే చెక్ చేసుకోవడానికి మేము ఇద్దరం వచ్చాం.
సరేలే, మేమేమే వెనక ముందు ఆడేది ఏమి లే, మాకు కరెక్ట్గా న్యాయం జరగాలి అంతే.
వెనక ముందు ఆడబాకండి. ఇప్పుడు అది ఆ విధంగా నిలబడు. ఎందుకంటే మన వాళ్ళని ఈ విధంగానే నాశనం చేసేస్తుంటారు ఇక్కడ బయట అగ్రకులస్తులు. ఈ ఆడవాళ్ళని మన ఆడ
నువ్వు రైతువి, రైతు అనేవాడు నువ్వు ఎక్కడ బొల్లాడాలో, ఎక్కడ చేసుకోవాలో, ఎక్కడ చేసుకోవాలో మమ్మల్ని గౌరవంగా చూడాలి. నువ్వు మా ఇళ్ళలో దూరి నువ్వు తప్పు చేస్తావు, మమ్మల్ని దాపేస్తే ఎట్ట ఉంటుంది నువ్వు చెప్పు న్యాయం.
అంతే కదైతే మీ ఇళ్ళల్లో దూరి ఆడవాళ్ళని తీసుకొచ్చి
ఈరోజు ఇప్పుడు అసలు వేసిన ప్లాన్ ఏం తెలుసా? నా పిల్లని, నా కోడల్ని, నా కొడుకుని తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ కూర్చొని ముందు తాగాలనుకున్నాను నేను. ఇప్పుడు
ఓకే. అటు ముట్టోళ్ళు మనం.
ఏంది ఆ న్యాయం పరిష్కారం ఏందో వాళ్ళు ఆడవాళ్ళు చేస్తారు కదా మన తీర్మానం.
సరే పెద్ద, నువ్వు గట్టిగా నిలబడ్డావు, ఓకే, నువ్వు అదే పొజిషన్లో ఉండు. మనం వాడు చేసినట్టు దుర్మార్గ పనులు, చట్టకు వ్యతిరేక పనులు మనం చేయకూడదు.
చేయకూడదు, అదే కదా నేను అనేది, అడగకూడదు కూడా.
అర్థమైందా? వాడు చేయకూడదు. మనం మనకి చట్టం ఉంది, మనకంటూ ఒక ఉంది, మనం దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వడం. సరేనా?
అది నాకు కావాల్సింది న్యాయమే.
న్యాయం జరిగేట్టుగా మేము చేస్తాము.
మనం దుర్మార్గంగా పోయి వ్యవహారం వాళ్ళతో పాటు వ్యవహారం అది చేసి అట్టా దుర్మార్గం తప్పుడు మాటలు కూడా అడిగే సీన్ లేదు నాకు.
చేయబాకండి, అయ్యొద్దు, మనకొద్దు, మనకొద్దు, మనకొద్దు. పోతే మాది వచ్చేసి యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నా పనిచేస్తుంటాను. నా పేరు సౌటూరు సేన. నంబర్ ఇచ్చిపోతాను, మీరు చూసుకోండి. నేను రేపు పొద్దున వస్తాను, నేను వచ్చి మంత్రం మాట్లాడదాం, సరేనా?
అది ఈయన కాడికి పోతే ఈయన పోరా చూద్దాంలే పోరా అని చెప్పి మాట్లాడాడు ఈ ప్రెసిడెంట్.
ఎవరు ఆయన పేరు ఏం పేరు?
ఈయన అదిగో తోటసేనయ్య ప్రెసిడెంటు.
వాళ్ళకి ఏం చెప్పా, వాళ్ళు ఎవరితో చెప్పాకండి.
వేరే పెద్దోళ్ళు కదా, ఒక మాట చెప్పాలి కదా అయ్యా, ఇదే
ఆయన ఆయన ఏం క్యాస్ట్?
అది వీళ్ళకి తెలియాలి, మనకు తెలియదు ఆ క్యాస్ట్ తీసి.
ఏంది చేస్తుంది?
అంతేగాని మాకు న్యాయం కావాలయ్యా. ఈయన వచ్చి ఇక్కడ ఎవరెవరో తీసుకొచ్చుకొని మా ఇళ్ళల్లో బొల్లాడు ఏంది లేదా కట్టుకో ఒక ఇల్లు,
అంతే అయితే
ఖాళీ స్థలం ఉంది, ఒక ఇల్లు కట్టుకో, తీసుకొచ్చి పెట్టుకో ఇల్లు. నువ్వు ఉన్నంత వండుకోవాలి, ఏమన్నా తాళం వేసుకో పో, మేము కాదను.
అంతే కదా.
మళ్ళా పక్కదిగో తూము అవతల ఉంది ఖాళీ స్థలం, వేసుకో, గుడి చేసుకో.
అదే ఇప్పుడు మీరుండే ఇళ్ళల్లోకి ఆడవాళ్ళు తీసుకొచ్చి పండేసుకుంటే ఆయన ఉంటా
కాపురం చేసిన వాళ్ళ నువ్వు తీసుకొచ్చి మా పిల్ల పేటలు ఉండేవాళ్ళ నీకు ఇల్లు ఇచ్చేసి మేము బయట ఎట్ట ఉంటాము?
ఆధార రోజు వస్తుంటారు, ఆధారం వస్తుంటారు.
ఎప్పుడు వస్తుంటాడో, ఆదివారం ఆదివారం వస్తుంటారో, మీ ఇళ్ళలోనే ముందు దాగి మీ ఇళ్ళల్లోనే రకానికి ఒక ఆడ మనిషిని పెట్టుకొని పోతూ ఉంటాడు.
నైట్ రాడులే, అది కూడా మనం
పొగిలే,
పొగులే
చెప్పలే, నైట్ రాలే, పొగ్గులే వస్తాడు.
పట్ట పొగిలే, పట్ట పొగిలే వచ్చి ఆ టైంలో మీరు ఎవరైనా ఉంటే మిమ్మల్ని దబాయించి అటుపోండి ఇటుపోండి అంటాడు.
పొగులే వస్తుంటారు.
మాకు అయ్యే పని
ఎంతమంది కాంతే అది మాట గ్యారంటీ.
అది మటుకు గ్యారంటీ.
అదే అడుగుతున్నా వీళ్ళని, అయ్యా మీరు వచ్చి సాధ్యం మలికేవాళ్ళు కాదు, నిలబడలేరు.
నిలబడాలా మనోళ్ళకి ఫుల్ హక్కులు ఉన్నాయి మనకి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు. అర్థమైందా? మన గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
అందుకో నేను మధ్యాహ్నం నుంచి తూమెందు కూర్చొని ఆలోచించి ఆలోచించి నా బుర్ర చెడిపోయింది.
ఏం భయపడబాక, మేము ఉన్నాంలే.
ఏందా ఆడ పోయి ఆ స్టేషన్ కాడ పోయి ఒక కాగితం రాసి ఆడిచ్చాడు.
పోలీస్ స్టేషన్ కాడ పోవాలనుకుంటున్నావా? ఓకే పెద్ద మంచిది, ఇది ఉండాలా మాత్రం.
ఆడికి మన రూరల్ స్టేషన్ వల్ల ఏది
అవునవునవునులే, కోవూరు కానీ నెల్లూరు కానీ ఉందిలే,
మన రూరల్ స్టేషన్ ఉంది కదా, అక్కడ ఆత్మీయ బస్ స్టాండ్ దాటంగానే ఈ పక్క ఆడకు కాగితం ఇచ్చేసి వచ్చేస్తే ఇతని సంగతి అప్పుడు తెలుసుకోవాలి.
డిఎస్పి, రూరల్ డిఎస్పి. అవునవును అవును ఉంది ఉంది. ఓకే.
నేను అక్కడే పోరాడదామని అనుకొని అట్టా ప్రయత్నం చేసి ఆలోచన చేస్తా ఉన్నా నేను.
సూపరా నువ్వు. మనోళ్ళల్లో ఈ తెగింపు అనేది రావాలా, భయపడకూడదు ఇతనిలాగా. ఇప్పుడు అతను, ఇప్పుడు మీరు ఇంకా వయసులో ఉండరు, అతను పెద్ద ఆయన చూడు ఎట్లా ఉండరు, ఆ విధంగా రావాలా. వస్తేనే కానీ మేమైనా కానీ ఎవరైనా కానీ ఏమైనా చేయగలుగుతారు. సరేనా?
ఆయన బిర్రి ఎంతో మా బిర్రి ఎంతో మా కుటుంబం వారికేలే తెలుసుకుంటాము.
సరే.
ఏంది వీళ్ళతో కూడా పని లేదు. ఇప్పుడు నా ఓనర్తో కూడా పని లే నాకు, నా ఓనర్తో కూడా ఆదరించబడలే.
సరే సరే, ఓకే ఓకే.
నేను అక్కడనే పోరాడి కాగితం విధంగా విధంగా రాసి ఆడ కాగితం లోరల్లో కాగితం ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి నాకు పరిష్కారం చేస్తారు అని ఒక లెవెల్కి ఎత్తుకొని ఆలోచన చేస్తా ఉన్నా నేను.
ఓకే. నీ ఆలోచన ఏం చేయలేదు, మేము ఉన్నాం, నీకేం ఇబ్బంది లేదు.
ఏంది ఇది మా యాందోళనలోకి వచ్చి ఆయన డౌన్ చేయడం చేయడం ఇది చేయడం.